హాయ్ అండి అందరికీ, welcome to vmrayalaseema motherfoodvlogs. ఇవాల్టి మన స్పెషల్ అందరికీ ఎంతో ఇష్టమైన పానీపూరి చేస్తున్నాము. చాలామంది సాయంత్రం పూట ఈ పానీపూరి తినడానికి ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. అంత టేస్టీగా ఉంటుంది. మరి ఇంట్లోనే పర్ఫెక్ట్గా ఎలా చేయాలో కంప్లీట్ ప్రాసెస్ చూపిస్తాను. మరి ఆలస్యం చేయకుండా రెసిపీని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఫాలో అవుతూ మీరు కూడా ట్రై చేయండి. ఎంతగానో ఇష్టపడే పానీపూరిని ఇంట్లోనే చేసేసుకుంటారు. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మనం పానీపూరిలోకి పానీ తయారు చేసుకుందాం. అందుకోసం ఒక బౌల్లో చింతపండుని ఒక కప్పు హాట్ వాటర్లో నానబెట్టుకోవాలి. ఇలా చింతపండు బాగా నానిన తర్వాత ఒక స్ట్రైనర్లో వేసి బాగా చింతపండు గుజ్జు మొత్తం దిగేలాగా మ్యాష్ చేసుకోవాలి. ఇలా బాగా మ్యాష్ చేసేసుకొని ఉంచాలి. ఇప్పుడు మిక్సీ జార్లో ఒక కట్ట కొత్తిమీర, అరకప్పు పుదీనా, 7 నుంచి 8 వరకు పచ్చిమిర్చి, 1 ఇంచు అల్లము, ఒక చెక్క నిమ్మరసము, కొన్ని వాటర్ యాడ్ చేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకొని స్ట్రైనర్లో వేసి ఇందులోని పిప్పి అంతా కూడా పోయే విధంగా స్ట్రైన్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇందులో 4 టేబుల్ స్పూన్లు చింతపండు గుజ్జు వేసి బాగా ఒకసారి మిక్స్ చేసేసుకొని 2 లీటర్లు వాటర్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్స్ వేయించిన జీలకర్ర పొడి, 2 tablespoons black salt, 2 tablespoons chaat masala, రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా ఇంగువ, పావు టేబుల్ స్పూన్ మిరియాల పొడి వేసి బాగా మిక్స్ చేసేసుకొని ఉప్పు, కారం, పులుపు సరిపోయో లేదో చెక్ చేసుకొని అవసరం మేరకు అడ్జస్ట్ చేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. చివరిగా సన్నని కొత్తిమీర తరుగు, ఒక పిరికెడు బూందీ, అర టేబుల్ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ వేసి మరోసారి బాగా మిక్స్ చేసేసుకుంటే పానీపూరిలోకి పానీ తయారైపోయింది. ఇంకా మనం ఆలు మసాలా చేసుకుందాము. అందుకోసం ఒక బౌల్లో 8 నుంచి 9 మీడియం సైజ్ బాయిల్ చేసుకున్న ఆలుని తీసుకొని మెత్తగా మ్యాష్ చేసుకోవాలి. ఇలా మ్యాష్ చేసుకున్న తర్వాత బాయిల్ చేసుకున్న శనగలు, 1 టేబుల్ స్పూన్ అల్లం పచ్చిమిర్చి పేస్ట్, 1 కప్పు సన్నగా తరిగిన ఆనియన్స్, 1 స్పూన్ సాల్ట్, 1 టేబుల్ స్పూన్ black salt, 1 spoon వేయించిన జీలకర్ర పొడి, 1 స్పూన్ రెడ్ చిల్లీ ఫ్లేక్స్, 1 స్పూన్ చాట్ మసాలా, ఒక చెక్క నిమ్మరసము, సన్నని కొత్తిమీర తరుగు, 6 నుంచి 7 పూరీస్ని ఇలా క్రష్ చేసేసుకొని వేసి వీటన్నింటిని బాగా కలిసే విధంగా కలిపేసుకోవాలి. చివరిగా సాల్ట్ చెక్ చేసేసుకొని సరిపడా అడ్జస్ట్ చేసుకొని పూరి చేసుకొని ఎంచక్కా ఎంజాయ్ చేయడమే. మేమైతే ఈ పానీపూరిలోకి పూరీలు ముందుగానే చేసి ఉంచాము. ఆల్రెడీ పానీపూరిలోకి పూరి ఎలా చేసుకోవాలో ప్రీవియస్ వీడియోలో క్లారిటీగా చేసి చూపించాము. కావాలనుకున్న వాళ్ళ కోసం డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇచ్చాను. లింక్ని క్లిక్ చేసి రెసిపీని చూసి మీరు కూడా ట్రై చేయండి. పర్ఫెక్ట్గా, క్రిస్పీగా, చాలా ఈజీగా పూరీలు ఇంట్లోనే చేసేసుకుంటారు.
అలా పూరీలు చేసుకోవడానికి వీలు కాని వాళ్ళు బయట రెడీమేడ్గా మనకి ఎంచక్క పూరీలు అవైలబుల్లో ఉన్నాయి కదా, కొనుక్కొని అయినా చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. చాలా ఈజీ అండ్ సింపుల్ కదండి. పూరీలు క్రిస్పీగా వచ్చేలా బాగా పొంగాలన్నా మేము చెప్పిన టెక్నిక్స్ ఫాలో అయితే సరిపోతుంది. మీరు కూడా పర్ఫెక్ట్గా పానీపూరిని ఇంట్లోనే చేసేస్తారు. అచ్చం స్ట్రీట్ ఫుడ్ టేస్ట్తో ఈజీగా చేసేయచ్చు. పిల్లలైతే చాలా ఇంట్రెస్టింగ్గా ఎంజాయ్ చేస్తారు. ఈ రోజుల్లో పానీపూరి అంటే తినని వారు ఎవరున్నారు చెప్పండి? ఎవరికైనా సరే ఇది the best favourite recipe. ఇదే పానీపూరీల కోసం బయట రోడ్ల మీద క్యూలో నిల్చొని మరీ తింటూ ఉంటారు. అలా కాకుండా మేము చెప్పిన ప్రాసెస్లో ట్రై చేసి ఇంట్లోనే సర్వ్ చేయండి. చాలా ఇష్టంగా తృప్తిగా ఎంజాయ్ చేస్తారు. అలాగే మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఈ టేస్టీ అండ్ ఫేవరెట్ రెసిపీతో పాటు ఇవాల్టి మన పొడుపు కథ వచ్చేసి, నున్నటి బండ మీద నువ్వులు ఎండబోస్తే నాలుక లేని పాము నాక్కొని పోయాయి. ఏమిటది? మంగలి కత్తి.
మన వంటలు నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి.